హలో అందరూ, సో ఈరోజు మంచి టేస్టీ అండ్ పౌష్టిక విలువలున్న పల్లీల లడ్డూలు, verushanaga laddu మీకోసం మా ఆంటీ చేస్తున్నారు. సో నేను మీకు చూపిస్తున్నాను. ఓకే అండి. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఇదిగోండి పల్లీలను ఇలా దొరగా వేయించుకోవాలి. కొంచెం నా తెలుగుని ప్లీజ్ క్షమించండి ఏమైనా తప్పైతే. ఓకే, సో చూడండి ఇలా మంచిగా వేయించుకోవాలి ఒక 4-5 మినిట్స్ సన్న ఫ్లేమ్ మీద. ఓకే, ఫ్లేమ్ ఫాస్ట్గా ఉండొద్దండి. ఆ తర్వాత ఇదిగోండి మిక్సర్లో వేసుకొని మంచిగా పొడి చేసుకోండి దాన్ని. ఓకే, సన్నగా పొడి చేసుకోవాలి పౌడర్ లాగా. ఓకే, చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే బెల్లం తీసుకుందాము. బెల్లంని పాకం చేసుకోవాలా? లేదు, పాకం అవసరం లేదండి, దాన్ని మెత్తగా చేసుకోవాలన్నమాట బైండింగ్ కోసం. ఓకే, సో దానికోసం ఇదిగోండి 2 చెంచాల నెయ్యి తీసుకున్నాము. నెయ్యిని మంచిగా వేడి కానివ్వండి. ఆ తర్వాత అందులో వేయండి బెల్లం. ఓకే, సో చూడండి బెల్లంని వేసి మంచిగా కలపండి. కలపాలే, లేకపోతే అది స్మెల్ వస్తుంది, కాలిపోయిన స్మెల్ వస్తుంది. ఓకే, సో మంచిగా ఇలా కలుపుకొని దాన్ని మెత్తగా మెత్తపడనివ్వండి. ఓకే, పేస్ట్ లాగా కావాలన్నమాట బెల్లం. ఓకే, సో చూడండి ఇలా పేస్ట్ లాగా అయిన తర్వాత అందులో వేయండి సొంటి పౌడర్. ఎస్, సొంటి పౌడర్ అండ్ జాజికాయ పౌడర్. ఓకే, ఈ రెండు కంపల్సరీ వేయండి, పౌష్టికంగా ఉంటాయి, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుందండి. ఆ తర్వాత అందులో వేసుకోండి మనం చేసి పెట్టుకున్న పల్లీల పొడి. ఓకే, వేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ బంద్ చేయాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసి ఇదిగోండి వేడిగా ఉన్నప్పుడే దాన్ని మంచిగా మిక్స్ చేయండి. ఆ మొత్తం బెల్లం ఉంది కదా, బెల్లం పేస్ట్లో మొత్తం మిక్స్ కావాలన్నమాట, లేకపోతే ప్రాబ్లం అవుతుంది, లడ్డూలు కట్టడానికి రావు. ఇదిగోండి ఇలా చేతులతో కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా చేతులతో ఇలా చేసుకొని మీదిగా, అంటే మొత్తం చల్లగా కావద్దు, కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీరు లడ్డూలు కట్టుకోవాలి. ఓకే, సో చూడండి ఇలా లడ్డూలు మంచిగా షేప్లో, లడ్డూల షేప్లలో రౌండ్ రౌండ్గా కట్టుకొని మీరు, మీ పిల్లలు, మీ ఫ్యామిలీ అందరూ తప్పకుండా మర్చిపోకుండా డైలీ ఒక లడ్డూను తినండి. చాలా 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 మంచి టేస్ట్తో సహా ఆరోగ్యం కూడా. సో ఇది మాత్రం అస్సలు మర్చిపోకండి తినడం. అండ్ సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం, లైక్ చేయడం, ఇది మాత్రం అస్సలే మర్చిపోవద్దు. ఓకే.